హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇది మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి నేనైతే బ్రష్ చేసుకున్న తర్వాత కొన్ని పాలు అయితే తాగుతున్నానండి. మదర్ హార్లిక్స్ వేసుకొని పాలు తాగుతున్నాను. ఈ మదర్ హార్లిక్స్ అయితే నాకు అస్సలు పోతలేదండి, అయినా కూడా బాగా తాగుతున్నాను ఒత్తాయకపూర్వంగా. సో పాలు తాగిన తర్వాత ఇంకా చూడండి అంట్లు కూడా తోమాలి, మస్తు అంట్లు పడ్డాయి సింక్ నిండా, అంట్లు కడగాలి. మళ్ళీ ఈరోజు బుధవారం అండి, బుధవారం లాగండి. బుధవారం అయితే మేము అయ్యప్ప స్వామికి నడుచుకుంటాము. ఆ ఇల్లంతా తుడుచుకొని వచ్చిన తర్వాత పూజ కూడా చేయాలి. సో ఈరోజు అయితే మంచినీళ్ళు వచ్చినాయండి, తాగేటి నీళ్ళు వచ్చినవి. సో మా ఆయన రెండు క్యాన్లు అంటే ఒక్క బిందె అయితే ఉంది, 3 నింపుకొని వస్తాడు. మాకు 2 రోజులు అయితే అయిపోతుంది. మా సైడ్ అయితే ఒక రోజు గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ రోజు నీళ్ళు అయితే వస్తాయి, తాగేటి నీళ్ళు. సో అక్షయ్ మళ్ళీ మా ఆయన అవి తీసుకొచ్చారు, కింద వాటర్ అయితే తీసుకొచ్చారు తాగే నీళ్ళు. సో ఈరోజు అయితే 3 ఖాళీ అయినవండి, 3 అయితే నింపుకొని వచ్చాడు, 2 క్యాన్లు ఒక బిందె అయితే నింపుకొని వచ్చి ఇక్కడ మూలకైతే పెట్టుకుంటానండి నేను. సో ఒక కడవ అయితే సింక్ కట్ట గ్యాస్ కట్ట మీద పెట్టుకుంటాను మనకు వంట చేసుకునికే. సో ఈరోజు అయితే పొద్దున పొద్దున్న సేమియా ఉప్మా చేద్దాం అనేసి సేమియా అయితే తీసుకుంటున్నాను. సేమియాలు ఉన్నాయని చూస్తే చాలా రోజులైంది తీసుకుని వచ్చి పెట్టాను. సో ఏమైనా పురుగులు గిన్నె అయినవి అనేసి చూస్తున్నాను ప్లేట్లు వేసుకొని. సో నేను ఎప్పుడైతే పని చేస్తుంటానో మా అక్షయ్ అయితే అడ్డం అడ్డం ఇట్లానే వస్తాడండి, సతాయిస్తాడు, వాడే పని చేస్తానని అనుకుంటాడు. సో మా ఇద్దరికైతే ఇంత సేమియా ఉప్మా అయితే సరిపోతుందని ఎన్ని సేమియా అయితే తీసుకున్నాను, వాడు కూడా చూపిస్తున్నాడు చూడండి. వాని కోసం అయితే ఒక లైక్ అయితే కొట్టండి వీడియోకు. సో సేమియా అయితే సపరేట్ పెట్టుకున్నాను చేయడానికి. ఇప్పుడు వాంట్లో అయితే తోముకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ టైంలో ప్రెగ్నెన్సీ టైంలో ఎవరైనా హెల్ప్ చేస్తే చాలా బాగుండేది అని అనిపిస్తుంది. కానీ ఎవరు ఎంత ఉన్నా కూడా వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారండి, చుట్టాలు కానీ అందరూ. సో మనకు లక్కీగా ఎవరికైతే అత్తమామలు అయితే బాగా దొరుకుతారో వాళ్ళు పుణ్యం చేసి ఉంటారండి. అత్తమామలు అయితే బాగా దొరికిన వాళ్ళు ఏదో పాపం చేసినట్టే అనుకోవాలి. వాళ్ళు పుణ్యం చేస్తేనే అత్తమ్మ హెల్ప్ చేసేట అత్తమ్మ ఒక తల్లిలాగా చూసుకునే అత్తమ్మ అయితే దొరుకుతుంది. సో నా అదృష్టంలో అయితే అలాంటిది అయితే ఏమీ లేదు. నేనేం చేసినానేమో నాకైతే అలాంటి అత్తయ్య దొరకలేదు. సో నా పని అయితే నేనే చేసుకోవాలి. ఎంత ప్రెగ్నెన్సీ ఉన్నా ఇప్పుడు మళ్ళీ 17వ తారీఖు వస్తే నాకు 8 మంత్ స్టార్ట్ అవుతుందండి. సో ఇప్పుడైతే నాకు పని చేయాలంటే నాకు ఆ సింక్ అయితే పుట్టకు తాకుతుందండి కడుపుకు. సో చాలా బాధ అనిపిస్తుంది, అయినా అలానే చేస్తాను. సో మా ఆయన పాపం హెల్ప్ చేస్తారు, కానీ తను ఒక్కడు ఎంత చేస్తాడు అనేసి నేను కూడా చేస్తుంటా అట్లే. సో కడుపుకు తాకుతుంటుంది, అది కరెక్ట్ కడుపుకే అయిపోయింది సింక్. సో తొందర తొందరగా సామాన్లు అయితే కడుక్కోవాలనేసి కడుక్కున్న వాటినే ఇక్కడ నైట్ అయితే కడగలేను. సో నైట్ కడుగుదాం అనుకుంటా, మా ఆయన లేట్ వస్తారు కదా, 1 అయితే రానికి అప్పుడు తింటాడు కదా, అందుకోసం మళ్ళీ అన్నం అయితే తీసి పెడితే కొద్దిగా పాసిపోయినట్టు అవుతుంది అనేసి నేను అన్నం అయితే అలా బోగంలో చేసింది బోగంలోనే ఉంచుతాను, సపరేట్గా అయితే తీయను. సో అందుకోసం ఇలా మార్నింగ్ అయితే కడుక్కుంటాను డైలీ, లేకపోతే అప్పుడు నేను నైటే కడిగి పెట్టుకుంటాను. తొందరగా నాకు మార్నింగ్ పొద్దున పొద్దున పని ఈజీగా అవుతుంది అనేసి. సో సింక్ అయితే కడుక్కుంటున్నాను, సామాన్లు అయితే కడిగేటి అయిపోయినవి. సింక్ అంతా అయిన తర్వాత ఇక ఈరోజు అయితే మార్నింగ్ అయితే సేమియా ఉప్మా చేసుకోవాలని అనుకున్నాము. ఇంకా దానికోసం అయితే నేను ఇంకా బయట ముగ్గు వేయాలి, తులసి అమ్మ కాడ బయట మూత ముందు ముగ్గు వేసుకోవాలి. ఇది అంతా సింక్ పని సామాన్లు అంతా అయిన తర్వాత ఇప్పుడు నువ్వు ముగ్గు అనేది వేసుకుంటాను. ఉట్టిగా జస్ట్ బుధవారం అండి, అలుకుతాలు అయినప్పుడు అంతే ఇలా ముగ్గులు అయితే వేసుకుంటాను తులసి అమ్మ కాడ సింపుల్గా. ఎక్కువ డిజైన్ అయితే ఏమైనా కొద్దిగా మంచి పెద్ద పెద్ద పండుగలు అప్పుడు వచ్చినప్పుడు కొద్దిగా బాగా ముగ్గులు అనేది వేస్తాను. ఇలా సింపుల్గా ఉన్నప్పుడు చిన్న చిన్న ముగ్గులు అయితే వేసుకుంటాను. చాపిస్తోని వేసుకుంటున్నానండి. ముగ్గు అయితే ఉంది కానీ అక్షయ్ మొత్తం చెడిపేస్తాడు చేతితోని, అందుకోసం ఇలా చాపిస్తోని వేసుకుంటాను. కొద్దిగానే ఉంది చాపీస్, ఇంకా కొద్దిగా అయితే ఆ ముగ్గు కూడా సరిపోలేదు. సో ఫైనల్లీ తులసి అమ్మ కాడ ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను సింపుల్గా. సో ఇప్పుడైతే సేమియా ఉప్మా కోసం అయితే ఆనియన్ కట్ చేసుకున్న వాటిని దీనికి కూడా అడ్డం అడ్డం వస్తాడండి అక్షయ్, మధ్య మధ్యలో వస్తాడు. నన్ను అసలు పని అయితే స్పీడ్గా చేయనీయడు. మళ్ళీ అలాగే వీడియోలు చేస్తుంటే కెమెరా ఫోన్ తీసుకున్నాడు కానీ స్టాండ్ ఇలా ఊపుతూ ఉంటాడు. నాకేమో ఫోన్ ఏడ పడిపోతుందని భయం వేస్తుందండి. దానికోసం అయితే వీడియోలు అయితే చేయాలనిపించదు ఒక్కోసారి, కానీ చేద్దామనేసి చేస్తున్నాను. సో ఇలానే చేస్తాడు, ఎంత తిట్టినా కూడా మధ్య మధ్యలో వస్తాడు. దీనికి ఏం లేదండి, ఆనియన్స్ ఒకటి తీసుకున్నాను, ఒక టమాటో, ఒక 8 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఇలా పొడుగా కట్ చేసుకుంటే బాగుంటుందండి తినడానికి. సో ఈ పచ్చిమిరపకాయలు అయితే బాగా చాలా స్ట్రాంగ్ అండి, కారం అయితే ఉన్నాయి ఎక్కువగా, అందుకోసం 8 తీసుకున్నాను అంతే. సో మధ్యాహ్నం అయితే మళ్ళీ వంట చేసుకోవాలి. సో మార్నింగ్ మార్నింగ్ అయితే సేమియా కూడా ఉట్టిగానే వేస్ట్ అయిపోతాయి అనేసి సేమియా ఉప్మా అయితే చేస్తున్నాను. ఆనియన్, టమాటో, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆన్ చేసుకొని ఒక బోగన్ అయితే పెట్టుకున్నానండి. బోగన్ పెట్టుకున్న తర్వాత 2 స్పూన్స్ అంతా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఆవాలు జీలకర్ర ఏం వేసుకోలేదండి, డైరెక్ట్గా ఉల్లిగడ్డ వేసుకుంటున్నాను. ఉల్లిగడ్డ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు అనేది వేసుకోవాలి. కొద్దిగా గ్యాస్ అనేది సన్నగా పెట్టేస్తాను, మళ్ళీ ఉల్లిగడ్డ మొత్తం మాడిపోతుంది అనేసి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను చూడండి. కొద్దిగా ఇవి కూడా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత టొమాటో అనేది వేసుకుంటాను. టొమాటో తొందరగా మగ్గుతుందండి. సో టొమాటో వేసుకున్న తర్వాత ఒక రౌండ్ కలుపుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుంటాను. కొద్దిగా కరివేపాకు, అలాగే మనము కట్ చేసుకొని పెట్టుకున్నాం కదండి కొత్తిమీర వేసుకుంటున్నాను కొద్దిగా. సో ఇవన్నీ మొత్తం కలుపుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇది సో దీనికి నేను కొలత ఏం తీసుకోలేదండి సేమియాలు ఇన్ని అనేసి, ఓకే నార్మల్గా తీసుకున్నాను. దానికైతే నేను ఆ గుండితోనే 2 గుండీల వాటర్ అయితే పోసుకున్నాను. తర్వాత కొద్దిగా మనకు రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. నీళ్ళు మరగలు కదా, అందుకోసమే ఇప్పుడు మూత పెట్టేసినాను. నీళ్ళు అయితే మరుగుతున్నాయి చూడండి. ఇలా మరుగుతున్నప్పుడు ఆ సేమియా మొత్తం అయితే వేసుకుంటాను. మీరు ఫస్ట్ అయితే సేమియా కూడా కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఇంకా విడివిడిగా ఉప్మా అయితే అయిపోతుందండి. నాకు కొద్దిగా కిచిడీలాకుంటే ఇష్టం అండి సేమియా ఉప్మా, కానీ నార్మల్గా రవ్వ ఉప్మా అయితే నాకు ఇట్లా సపరేట్గా ఉంటే తినాలనిపించదు. కొద్దిగా కిచిడి కిచిడి ఉంటే తినాలనిపిస్తుంది. అందుకోసమే మేము కొద్దిగా ఇలానే చేసుకుంటాను ఎప్పుడైతే. సో ఇప్పుడు సేమియాలు అయితే వేసుకున్నాను. ఒక రౌండ్ అయితే కలుపుకుందామండి. ఇది తొందరగానే ఇది అయిపోతాయి, అబ్జర్వ్ చేసుకుంటాయి నీళ్ళు అనేది. అందుకోసమే కూర ఎక్కువగా కూడా వేయద్దు. కూర ఎవరికైతే కిచిడిలాగా ఇష్టం ఉండదు కదా, వాళ్ళు కొన్ని నీళ్ళు అయితే తక్కువ వేసుకుంటేనే బాగా. సో ఆల్మోస్ట్ మనకి ఇప్పుడు 70% అయితే సేమియా ఉడికిందండి. సో ఇప్పుడైతే కంప్లీట్గా సేమియా మనకు కంప్లీట్ అయిపోయింది. నాకు ఇలా ఉంటేనే ఇష్టం అండి, అందుకోసం నేను ఇలా కిచిడి లాగానే చేస్తూ ఉంటాను. సో సేమియా అయితే కంప్లీట్ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి.
రాకెట్ ఎడవుతుందానా? రాకెట్ ఎడవుతుంది బుయ్ ఆడ చూడుగా, సూపర్ కదా. ఏం చేస్తున్నావు పండు? ఆంటీ తిడుతుందన్నా. అక్షయ్ ఎందుకు ఇలా చేస్తున్నావు అన్నీ అంట చూడు. పోతుంది కదా.
ఈ టైంలో వచ్చేసి కొద్దిగా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి మేము ఈడొచ్చి కొద్దిగా టైం పాస్ చేస్తామండి. వానితో కొద్దిగా టైం స్పెండ్ అనేది చేస్తాను. సో ఇంకా ఫ్రెష్ అప్ అయ్యలేడు వాడు. కొద్దిగా ఇక్కడ మొత్తం గలీజ్గా ఉంటుంది, కొద్దిగా దుమ్ము దుమ్ము అంత మట్టి అంటుతుంది అనేసి నేను వానికి ఇక్కడ కొద్దిగా టైం స్పెండ్ అయిన తర్వాత ఆ కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని ఇంట్లోకి వెళ్ళిపోయి వానికి అన్నం తినిపించి పంపిస్తానండి. పండుకుంటాడు వాడు. పండుకున్న తర్వాత నా వీడియో ఎడిటింగ్ ఏమన్నా ఉంటే అప్పుడు పనులు చేసుకుంటాను. అక్షయ్ అది ఇచ్చి గలీజ్ నాన్న, అరే కొద్దిగా ఈ టైంలో కొద్దిగా బాగా అనిపిస్తుంది అండి. ఇక్కడ పైకి వచ్చి ఏమన్నా టెన్షన్ ఉన్నా కూడా మొత్తం కొద్దిగా ఇక్కడ వచ్చినప్పుడు నాకు కొద్దిగా రిలాక్స్గా అనిపిస్తుంది అండి. సో ఇంతేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.